ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మనకందరికీ శుభములు. కేవలము దేవుని కృప, కనికరము, దయ వలన మనము జీవించుచున్నాము. మనము చనిపోయే లోపు, ఆయన రాకడ సమయంలోపు యేసుక్రీస్తు ఆశించిన జీవితము మనలో ఉండాలని మనము దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా ఉండుటకు మనకు దేవుడు అనేక అవకాశాలను ఇస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు. అపోస్తుల కార్యముల గ్రంథము 1వ అధ్యాయములో 3వ వచనంలో, ఆయన శ్రమ పడిన తరువాత 40 దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఈ వాక్యములో అనేక విషయాలను మనం గమనించవచ్చు. శ్రమ పడిన తరువాత అగుపడుట, అనేకులకు అగుపడుట అంటే పునరుద్ధానమునకు రుజువు. పునరుద్ధానమునకు రుజువు అంటే ఉదాహరణకు మనము ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఎంత బాధపడతామో, ఎంత డిస్టర్బ్ అవుతారో, ఆ వ్యక్తికి కనెక్ట్ అయినటువంటి అనేక రంగాలలో కుటుంబం కానీ, సమాజం కానీ, పరిచర్య కానీ, ఉద్యోగము కానీ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి. అసలు ఎన్నో ప్రణాళికలు వేసుకుంటారు బ్రతికున్నప్పుడు, సడన్గా చనిపోతే మనము అది ఎంతో డిస్టర్బ్ అవుతుంది. అదే వ్యక్తి తిరిగి లేస్తే అది అసలు మనం ఊహించుకోలేము కదా. శ్రమ పడిన తర్వాత ఆయన తిరిగి లేచినటువంటి గొప్ప విషయం మనం ఇక్కడ చూస్తున్నాము. అది చరిత్రలో జరిగినటువంటి కార్యము, వాక్యము ద్వారా నిరూపించబడినటువంటి విషయము, వ్యక్తిగత అనుభవము ద్వారా అనుభూతి పొందినటువంటి గొప్ప విషయాలు. ఎందుకంటే అపోస్తలులు కూడా ఆయన పునరుద్ధానమునకు మేము సాక్షులము అది. అయితే ఇక్కడ శ్రమ పడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు, ఇదే కూడా ఆయన ప్రారంభం నుంచి కూడా చేస్తూ వస్తున్నాడు. మొట్టమొదటగా యేసుక్రీస్తు నోటి నుంచి వచ్చినటువంటి బోధ దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొందుడి, అది ఆయన నోటి నుంచి వచ్చినటువంటి బోధ. ఇక్కడ ఈరోజు మన ధ్యానాంశము అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొనెను.
అనేక ప్రమాణములు అంటే రుజువులు. ఎందుకంటే మనిషి, చనిపోయిన మనిషి బ్రతికాడు అని చెప్పడానికి కానీ నమ్మడానికి కానీ అది చాలా, అంటే out of human mind, అది out of law of the land, out of the nature. ఒక చనిపోయిన వ్యక్తి బతికాడు అని చెప్పడానికి అది అయితే మనము విశ్వాసము ద్వారా, అందుకనే పేతురు గారు కూడా మీరు ఆయనను చూడకయే నమ్ముచున్నారు అనే పదం కూడా వాడారు. కానీ యేసుక్రీస్తు శిష్యులకు ఉన్నటువంటి అల్ప విశ్వాసం కానీ అవిశ్వాసం కానీ గుర్తించి వారికి ప్రమాణములతో రుజువు చేశాడు. దేవునికి స్తోత్రం. అంటే there were some proofs to prove that he rose again. ఆయన తిరిగి లేచాడు అన్నదానికి ప్రమాణాలు ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. ఈ రుజువులను మనం ఒక్కొక్కటి మనం చూస్తూ ఉంటే మనకు కూడా ఒకవేళ ఎక్కడైనా ఆయన పునరుత్థానం విషయంలో అనుమానము ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రుజువుల ద్వారా ఆ అనుమానాన్ని తొలగించి, ఎందుకంటే తప్పకుండా యేసుక్రీస్తు పునరుత్థానుడయ్యాడు అన్న నమ్మికతో మన రక్షణ ఆధారపడి ఉన్నది. ఆయన పునరుత్థానము కాకపోతే మొదటి కొరింథీ 15వ అధ్యాయంలో ఆయన పునరుత్థానము కాకపోతే మనము ఇంకనూ పాపములో నిలిచి ఉన్నాము. ఎంత భయంకరమైన విషయం చూడండి. ఆయన పునరుత్థానము అయ్యాడు అన్న దాని మీద మనకు విశ్వాసము లేకపోతే, అదే మాటను ఇంకొక పర్యాయ పదంలో ఆయన ఇప్పుడు సజీవుడై ఉన్నాడు అంటే పునరుత్థానుడైన వాడే కదా సజీవుడై ఉండేవాడు. ఆయన ఇప్పుడు సజీవుడై ఉన్నాడు అన్న నమ్మిక లేకపోతే మనం ఇంకనూ పాపములోనే ఉన్నాము. అదొక నష్టం. మరియు అసలు ఆయన తిరిగి లేవలేదు, ఆయన సజీవుడిగా లేడు, ఆయన కూడా ఒక మనిషే అని ఒకవేళ అట్లా అదే నిజమైతే మా అంత దౌర్భాగ్యులే లోకంలో ఉండరు. అది వాక్యము మొదటి యోహాను, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఆ మాటలు ఎంత అద్భుతంగా రాయున్నారు చూడండి. కొందరు ఆ సంఘంలో పునరుత్థానం గురించి చాలా వాళ్ళకు సందేహాలు ఉన్నాయి. వాటి విషయమై ఆయన రాస్తూ 12వ వచనము, మొదటి కొరింథీ 15వ అధ్యాయము 12వ వచనము, క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుద్ధానం లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. ఎన్ని లింకులు పెట్టి ఇప్పుడు విశ్వాసులు తిరిగి లేస్తారా? తెలియదు సార్, మేము లేస్తారో లేదో మాకు తెలియదు అన్నారు అనుకో. That leads to the death of Jesus Christ. అంటే that leads to the belief that he was not risen. మృతులు పునరుద్ధానులు కాకపోతే యేసు కూడా తిరిగి లేపబడలేదు. అదొకట లింక్. తర్వాత 14 వచనంలో, మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే. అంటే ఈయన ఎంత రుజువు చేస్తున్నాడు చూడండి. మేము ప్రకటించు వార్త వ్యర్థమే, మీ విశ్వాసం కూడా వ్యర్థమే. క్రీస్తు లేపబడి ఉన్నాడు కాబట్టి మృతుల పునరుద్ధానం కూడా ఉన్నదంటే విశ్వాసుల పునరుద్ధానం కూడా ఉన్నది. 15 వచనంలో, దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను గూర్చి మేము సాక్ష్యం చెప్పి ఉన్నాము కదా. మృతులు లేపబడని ఎడల దేవుడు ఆయనను లేపలేదు గనుక మేమును దేవుని విషయమై అబద్ధపు సాక్షులముగా అగుపడుచున్నాము. అటు మృతుల పునరుద్ధానం లేదని నమ్మినా, అటు క్రీస్తు పునరుద్ధానం లేదని నమ్మినా ఎన్ని నష్టాలు. మా ప్రకటన వ్యర్థము, మీ విశ్వాసం వ్యర్థము, మేము అబద్ధ సాక్షులముగా అగుపడుచున్నాము. మృతులు లేపబడని ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరు ఇంకనూ మీ పాపములలోనే ఉన్నారు. చూడండి, అంటే పాపము నుండి విడుదల చేసే రక్షణ కార్యములో మనం అనుకుంటాము కేవలము సిలువ మరణమే అనుకుంటాము, కానీ ఆ సిలువ మరణానంతరము జరిగిన పునరుద్ధానము కూడా మన రక్షణ కార్యములో భాగమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, క్రీస్తు నందు నిద్రించిన వారును నశించిరి. ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
సరేలే, పునరుద్ధానం ఉందో లేదో మనకెందుకు, ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తుని నమ్ముకుంటే సరిపోతుంది అని అనుకుంటే మనము ఎంత మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. క్రీస్తు నిశ్చయముగా లేచి ఉన్నాడు కనుక నేను కూడా లేస్తాను. ఆ మొదటిదే సందేహం, సమస్య. ఇప్పుడు లోకంలో అనేక మందికి ఉన్నటువంటి సమస్యనే అది. అయ్యా యేసు ప్రభు గురించి చెప్పండి, సరే కన్యకకు పుట్టాడా? పుట్టాడా అనుకుందాంలేండి. మంచి బోధలు బోధించాడా? బోధించాడు. మంచి స్వస్థతలు చేశాడా? అద్భుతాలు చేశాడా? చేశాడు. అన్ని నమ్ముతాం. చనిపోయా? నమ్ముతాం. సిలువ వేశారా? నమ్ముతాం. కానీ తిరిగి లేచాడా అంటే ఆ మొదటి శతాబ్దంలో కూడా అపోస్తుల బోధల విషయంలో మీరు ఏమన్నా చెప్పండి, కానీ ఆయన తిరిగి లేచాడన్న మాత్రం మీరు చెప్పకండి. తిరిగి లేచాడన్నటువంటి విషయం మీరు చెప్పకండి. పునరుద్ధానం అన్నటువంటిది ఒక మొట్టమొదటగా రక్షణకే అది మూలమైనటువంటిది. ఒక వ్యక్తి రక్షించబడితేన తర్వాతనే కొంతమంది రక్షణ పొందినటువంటి వారు కలిస్తేనే సంఘం అవుతుంది. కనుక సంఘం యొక్క పునాది యేసు యొక్క పునరుద్ధానము మీద కట్టబడి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రండి, ఇప్పుడు అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయములో 3వ వచనంలో అనేక ప్రమాణములను చూపి, హల్లెలూయా. ఇదే ఉట్టిగా నమ్మండి అని చెప్పలేదు యేసుక్రీస్తు. ఎట్లా నమ్మాలి సార్ అసలు? ఇప్పుడు మనిషి చనిపోయిన మనిషి తిరిగి లేచాడన్న దాన్ని నమ్మడానికి ఒక్క ఆధారం కూడా లేదే. చూడండి, ఇప్పుడు మనము ఆయన ఒక్కొక్క ప్రమాణము, ఒక్కొక్క ప్రూఫ్ ఏ విధంగా చూస్తున్నాడు చూపిద్దాము, చూద్దాము. మత్తయి సువార్తలోను మార్కు సువార్తలోను. మత్తయి సువార్తలో 26వ అధ్యాయము 6వ వచనం, చివరి అధ్యాయము 6వ వచనము. యేసు బెతనియలో కుష్టు 28, సారీ, మత్తయి సువార్త 28:6, చివరి అధ్యాయము చివరి వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచున్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఇదే విషయము మార్కు సువార్తలో చివరి అధ్యాయంలో 6వ వచనం. మత్తయి 28:6, మార్కు 16:6. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక మంచి మాట, అంటే మత్తయి 28:6లో లేని మాట ఇక్కడ మార్కు సువార్తలో రాశాడు. అందుకు అతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు, వారు ఆయనను ఉంచిన స్థలమును చూడుడి.
అంటే సమాధిలో ఉంచినటువంటి ఆ మనిషిని మీరు చూడండి, అక్కడ లేడని మీకు కనబడుతుంది, రుజువు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక రుజువును చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. కేవలము our faith is not blind. అందుకనే ఫెయిత్, మన విశ్వాసం గురించి అవి ఉన్నవి అనేదానికి రుజువునై ఉన్నది అది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 1వ వచనము, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఇప్పుడు సమాధి దగ్గరకు వెళ్ళి లోపల చూస్తే పెద్ద రాయి మూసినటువంటిది తెరవబడినది, లోపల ఖాళీ సమాధి. ఖాళీ సమాధి ఒక రుజువు. ప్రపంచంలో అనేక సమాధులు ఉన్నాయి. భూమి పుట్టినప్పటి నుండి మనుషులు చనిపోతున్నారు, భూమిలోనికి చేర్చబడుతున్నారు. సమాధులలో కొన్ని సంస్కృతులలో చనిపోయినటువంటి మనిషిని కాల్చడము జరుగుతుంది. కొన్ని సంస్కృతులలో పెద్ద పిరమిడ్స్ కట్టేస్తారు, లోపల శవాన్ని పెట్టి అంత అంటే ఆ శవము అక్కడ ఉంటది అన్నట్టు, శవాన్ని ప్రొటెక్ట్ చేయడం. కానీ ఇక్కడ ఖాళీ సమాధి ఒక రుజువు. ఆ మొదటి శతాబ్దంలో మొట్టమొదటి క్రైస్తవులు యేసుక్రీస్తుని వెంబడించినటువంటి వారికి ఆయన సజీవుడై ఉన్నాడు అనే దానికి రుజువు ఆ ఖాళీ సమాధి. ఆయన ఇక్కడ లేడు, వచ్చి చూడండి. అదే విషయాన్ని సజీవుడైనటువంటి వానిని మీరు మృతులలో ఎందుకు వెతుకుచున్నారు? అసలు సమాధి దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు? సరే, ఆయన మేమే కదా అక్కడ పాతి పెట్టింది, అక్కడే ఉంటాడు కదా అని మీరు వచ్చేసారు. కానీ ఆయన చనిపోకముందే ఆయన తిరిగి లేస్తాడని చెప్పాడు. ఇక్కడ మొట్టమొదటిగా వాళ్లకు జరిగినటువంటి, వాళ్లకు కలిగినటువంటి మొట్టమొదటిగా ప్రమాణము, రుజువు ఖాళీ సమాధి. ఖాళీ సమాధి.
ఇక్కడ ఒక పాఠం మనం నేర్చుకోవాలి. చూడండి, సమాధులు కొన్ని విశ్వాసాలలో సమాధులకు ఒక సంప్రదాయాన్ని ముడిపెడతారు. అంటే సమాధిని కూడా ఒక దైవికంగా చూచుట, సంప్రదాయము, సాక్రమెంట్. ఇప్పుడు మనకు ప్రభు బల్ల, ప్రభు బల్ల అంటే మనకు ఒక మంచి సాక్రమెంట్, అది సంస్కారము. బాప్తిస్మము మంచి సంస్కారం. అట్లే కొన్ని క్రైస్తవ గుంపులకు సమాధులు కూడా ఒక సాక్రమెంట్, సమాధులు కూడా ఒక సాక్రమెంట్. కనుక సమాధుల పండుగ, లేకపోతే సంవత్సరంకి ఒకసారి సమాధి కాడికి పోవడం, చనిపోయినటువంటి వ్యక్తి విషయంలో మన ప్రేమను చూపించడానికి, మనం గౌరవించుకోవడానికి, సంభాషించుకోవడానికి వెళ్ళడంలో ఏ తప్పు లేదు. వాళ్ళ ప్రేమను వ్యక్తపరచడానికి దాంట్లో ఏం తప్పు లేదు, గుర్తు చేసుకోవడానికి ఏం తప్పు లేదు. కానీ దానిని అక్కడ ఏదో దైవికమైనటువంటిది జరుగుతుందేమో అని అక్కడికి వెళ్ళి వాళ్ళ ప్రార్థనలు ఎట్లుంటాయంటే, కొంతమంది నమ్ముతారు, సమాధి దగ్గరికి పోయి ఏమని ప్రార్థన చేస్తారు, ఈ లోకంలో వాళ్ళు రక్షణ పొందారో లేదో ప్రభువా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళని క్షమించు, వాళ్ళని మీ రక్తంలో కడుగు, అక్కడ నుండి మళ్ళా పరలోకానికి తీసుకొని వెళ్ళు అన్నటువంటి ప్రార్థనలు చేయుట. ఆయన ఇక్కడ లేడు, ఆయన సజీవుడు, ఆయన పునరుత్థానుడయ్యాడు. ఖాళీ సమాధిని చూచినటువంటి వారికి ఒక రుజువు దొరికింది, ఒక రుజువు. రెండవ రుజువు మనము అదే మత్తయి సువార్తలో 28వ అధ్యాయంలోని నెక్స్ట్ వచనంలోని 7వ వచనంలో, త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి, ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు, ఇదిగో మీతో చెప్పితిని నేను. వారు భయంతోనూ మహానందంతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు వర్తమానము తెలుప పరుగెత్తుచుండగా.
9వ వచనం చదువుదామండి. యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా. అంటే ఇక్కడ ఆయన పాదములను పట్టుకొనుట, ఆయన పాదములను పట్టుకుంటే వాళ్ళు చేతులతో వాళ్ళు తాకారు. ఆ విధంగా తాను లేచి ఉన్నాడని, తను సజీవుడని తాను తాను ఆ ప్రమాణము ద్వారా రుజువు చేసుకొనుట. అందుకనే యోహాను గారు మొదటి యోహాను పత్రికతో రాస్తూ, మేము ఏది తాకి చూసామో రుజువు చూడు. మొదటి యోహాను పత్రికలో 1వ అధ్యాయం 1వ వచనంలో, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియచేయుచున్నాము. అనేక ప్రమాణములు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రమాణం. అందరికన్నీ జరగని అవసరం లేదు. అందరికన్నీ కొంతమందికి కనబడతాడు, కొంతమందికి వినపడతాడు, కొంతమందికి నిదానించి కనుగొంటారు. రీసెర్చ్ చేస్తే, కొంతమందికి రీసెర్చ్ చేస్తే ఆయన సజీవుడని బయటపడుతుంది. కొంతమందికి వినే చెవులుంటే ఆయన సజీవుడని బయటపడిపోతుంది. చూచే కన్నులుంటే ఆయన సజీవుడని తెలిసిపోతుంది. తాకే చేతులు, కొంతమందికి తమ చేతులతో తాకినటువంటి అనుభవం ఉంటుంది. దేవునికి స్తోత్రం. అనేక ప్రమాణములు. ఖాళీ సమాధి ఇశ్రాయేలు దేశంలో ఇప్పటికీ కూడా ఆయన సమాధి ఖాళీగా ఉన్నటువంటి సమాధే ఒక సువార్త. ఎవరన్నా సమాధి తెరిచి పెడతారా? సమాధి తెరవబడిన సమాధి ప్రపంచంలో ఒకటే ఒకటి ఉన్నది, అది యేసుక్రీస్తు సమాధి. ఇదే పెద్ద సువార్త, ఆయన తిరిగి లేచి ఉన్నాడు అనేదానికి. రెండవది, ఆయనను తాకినటువంటి వారు, ఆయనను తాకడానికి అవకాశం ఇచ్చినటువంటి వారు. ఆయనను తాకడానికి యేసుక్రీస్తు అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే ఆ ప్రమాణము ద్వారా తాను సజీవుడై ఉన్నాడని నిరూపించుకోవడానికి. మనము కూడా వాళ్ళకంటే ఎక్కువ విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళమేం కాదు. మనము మాట్లాడుతున్న సమయానికి కూడా ఆయన సజీవుడై ఉన్నాడని రుజువు చేసుకోవడానికి, ప్రమాణాలు చూపించడానికి యేసుక్రీస్తు ఇష్టపడుతున్నాడు.
యేసుక్రీస్తు తిరిగి లేచి ఉన్నాడు అని నమ్మే వారికి ఇక ప్రమాణాలు అవసరం లేదు. మన ఇంట్లో భార్య ఉంటుంది, భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. అనుకో, నా భార్య ఉంది, నా ముందే తిరుగుతుంది, నా ముందే ఉంటుంది. ఆమె బ్రతికున్న దానికి ఇంకేం రుజువు కావాలి? నాకేం రుజువు కావాలి ఇంకా? ఆయనను మనం తాకుతాము, ఎత్తుకుంటాము పిల్లలను, ఇంకేం రుజువు కావాలి? అట్లా యేసుక్రీస్తు ఇక్కడ ఉన్నాడు, మా ఇంట్లో ఉన్నాడు యేసుక్రీస్తు. హల్లెలూయా. ఎట్లా తెలుస్తుంది మా ఇంట్లో యేసుక్రీస్తు ఉన్నాడా లేదా అన్న విషయము? మా ఇంటిలో, నా ఆఫీసులో, నా పరిచర్యలో యేసుక్రీస్తు ఉన్నాడు అన్నది నాకు ఎట్లా తెలియను? వాక్య విరోధమైనటువంటి ఏ తలంపును కూడా యేసుక్రీస్తు సన్నిధితో గుర్తు చేయబడుతుంది. మన పిల్లలు పొరపాటున ఒక ప్రమాదకరమైనటువంటి దాని దగ్గరికి పోతున్నారు అనుకో, మనకు కనపడుతుంది వెంటనే, మనకు కనపడి వెంటనే పోయి లాగేస్తాం. అట్లే మన ఏదైనా ఒక చెడ్డ తలంపు, చెడ్డ చూపు, చెడ్డ మాట వస్తుంది, వచ్చినామమ్మో యేసుక్రీస్తు ఇక్కడే ఉన్నాడు కదా అనే తలంపు రాకముందే unconsciously we feel the presence of Jesus Christ. Hallelujah. వాళ్ళు యేసుక్రీస్తు సజీవుడు అని నమ్మేవారు. కొంతమందికి ఆదివారమే గుర్తుకొస్తాడు యేసుక్రీస్తు, ఆ చర్చి సెటప్లోనే గుర్తుకొస్తుంటారు. See, it's not that when you are at work, you have to pray or you have to read the Bible. No. Every time you are prompted by the Spirit of God. Hallelujah. You are prompted by Spirit of God. In your talk with your co-worker, in your behavior with your neighbors, your lifestyle with your peer groups. కదండి, every time we are prompted by Jesus Christ, the presence of the Lord Jesus Christ. ఎందుకు అట్లా ఫీల్ అవుతామంటే ఆయన లేచి ఉన్నాడు గనుక, ఆయన సజీవుడై ఉన్నాడు గనుక నాకు ఆయన గుర్తు చేస్తాడు, చీకటిని చూపిస్తాడు. ఇక్కడ పోతే చీకటి ఉంది, ఈ పని చేస్తే చీకటిలోనికి పోతావు.
See, అది గొప్ప మనము అది ఆయన తిరిగి లేచాడు, సజీవుడు మా ఇంట్లో ఉన్నాడు అని దానికి రుజువు చూడండి. రుజువు ఆయన పాదములను వాళ్ళ చేతుల ద్వారా పట్టుకున్నారు. తిరిగి లేచిన తరువాత, బ్రతుకున్నప్పుడు చాలా మంది పట్టుకున్నారు, ఆయన మీద పడ్డారు, ఆయన రొమ్మున అనుకున్నారు, అది సహజమే. తిరిగి లేచిన తరువాత మేము ఆయన పట్టుకున్నాము. హల్లెలూయా. వీరి కంటే మనం ఎంతో ధన్యులము. మనము ఎవరైనా పెద్ద వ్యక్తులు మనం కనపడితే లేకపోతే పరిచయం అవుతే వాళ్ళ దగ్గర నిలబడి మనం పిక్చర్ తీసుకుంటాం, ఒక ఫోటో తీసుకుంటాం, మన వాట్సాప్ డీపీలో పెట్టుకుంటాం. ఎందుకు అంటే we want to identify with the great identity of someone else. ఇదిగో నేను ఆయనను కలిశాను, షేకండ్ ఇచ్చాను, ఎంత ధన్యత. అప్పుడు ప్రజలు కూడా నన్ను ఆ విధంగా చూడాలని అనుకుంటాను. నన్ను ఒక్కనే చూసినాను అనుకోండి, ఏముంది నాలో? అదే ఆయన లేకపోతే ఆమె పెద్ద వ్యక్తి పక్కన నిలబడి అనుకో, అమ్మా ఈయన ఈమె కూడా నీకు తెలుసా, ఎంత గౌరవం మనకు కదండి. ఇప్పుడు యేసుక్రీస్తు నాతో ఉన్నాడు. ఎట్లా ఇంత బిహేవియర్, ఇంత మంచి బిహేవియర్ ఈమెకి ఎట్లా వచ్చింది? హల్లెలూయా. యేసుక్రీస్తు సజీవుడై ఉన్నాడు కాబట్టి she is directed in every part of her life by the living Jesus Christ. He is controlled in every moment of his life because Jesus Christ lives. He lives and he directs us. We are not directed by the old principles. We are not directed by the old historical Jesus. No. అప్పుడెప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన చెప్పినట్టు నేను వింటాను. The same Jesus Christ who is risen and who can still speak to you and me. Let's pray. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాక్యాన్ని బట్టి తండ్రి నీకు వందనాలు. నువ్వు తిరిగి లేచావు, నువ్వు సజీవుడై ఉన్నావు, మా మధ్యలో ఉన్నావు ప్రభా.
మమ్మల్ని సరైన మార్గంలో నడిపించగలిగినటువంటి వాడవు. అనేక రుజువులతో నువ్వు ఉన్నావని నాయన, నువ్వు నా జీవితంలో, మా జీవితాలలో రుజువు చేసుకున్నావు. నీకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క, సజీవుడైన యేసు క్రీస్తు యొక్క కృప, క్రీస్తు మాటలను మనకు గుర్తు చేసే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక. అందరికీ వందనాలు.